ఏపీలో ఎవరు గెలుస్తారు? ఇది హెడ్ అండ్ టైల్. దీన్ని ఇటు పడి కొడదాము. ఏది బొమ్మ పడితే వైసీపీ, అచ్చు పడితే tdp అనుకుందాం. బొమ్మ కావాలి, బొమ్మ పడింది అంటే వైసీపీ వస్తుంది. ఇట్లా రకరకాల, ఇట్లా రా నాగి, ఇట్లా రా. ఇది వైసీపీ, ఇది tdp. ఇది పట్టుకుని చూద్దాం. ఈ రెండిట్లో ఒకటి పట్టుకో, ఇటు వచ్చి నిలబడి
నాకే ఫిట్టింగ్ పెడతావు.
పెట్టు, పట్టుకో, ఏదో ఒకటి పట్టుకో, పెట్టు.
నాకే నాకే పెడతావా ఫిట్టింగ్?
ఈ రెండిట్లో ఏది? ఇదా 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 ఇదా, పెట్టు. వైసీపీ. చూసారు కదా, ఇట్లా ఏపీ మొత్తం ఒకటే మన వైసీపీయా tdp యా, వైసీపీయా tdp యా, వైసీపీయా కూటమి వస్తుంది. కూటమి ఎక్కడి నుంచి వస్తుందండి? కూటమి అనే సౌండ్లోనే ఓటమి ఉంటే లేదండి. గ్రౌండ్ అనేది చాలా బీభత్సమైన పిచ్చ క్లారిటీతో ఉంది. జనాలు సోషల్ మీడియా మాట్లాడుకునే దాని మీద ఉన్న విధాయకం వేరు, గ్రౌండ్ ఒరిజినల్ దాని డెప్త్ డెన్సిటీ వేరు. కారణం ఏంటంటే గ్రౌండ్ అనేది పైన అర్బన్ మాట్లాడుకునే మాట వేరు, రూరల్ మాట్లాడుకునే మాట వేరు. అర్బన్లో ఒకలాగా, రూరల్లో ఒకలాగా స్టోరీ ఇక్కడ ఉంది. రూరల్ ఏంటంటే 100కి 100% వైసీపీ వైపు ఉంది. అర్బన్ కొంత అటు ఇటుగా ఉంది. అర్బన్లో కూడా కొంత ఏంటంటే ఒక లోయర్ మిడిల్ క్లాస్ రేంజ్లో ఇటువైపు ఉంది, ఇది వైసీపీ వైపు. కొద్దిగా middle class, upper middle class, కొద్దిగా రిచ్, వీళ్ళంతా మనకేంది మన సొమ్ము తినేసి వాడెవడు బాగుపడుతున్నాడు అనే కోణంలో వాళ్ళు మాట్లాడుకుంటున్న విధంగా కనిపిస్తుంది. ఆ తర్వాత డెవలప్మెంట్ లేదు అని చెప్పేసి ఒకటి మొత్తుకోవడము, అది ఒక ప్రాపగాండా చేయటము, అప్పుల పాలు చేస్తున్నారని చెప్పేసి ఒక దుష్ప్రచారం చేయడం, సంక్షేమ పథకాలు భారీగా ఇవ్వడం వల్ల ఏపీ చాలా తీవ్రంగా కోల్పోతుంది, నేను కడుతున్న పన్ను మొత్తం వాడెవడో తినిపోతున్నాడు, అభాగ్యుడు, అనామకుడు, నాకు వాడిని ఫీడ్ చేయాల్సిన అవసరం నాకేముంది అని ఒక థాట్, మెంటల్ థాట్ మీద ఆధారపడి ఉన్న ఇక్కడ థింకింగ్ నడుస్తుంది. నిజంగా చూస్తే ఏమో రాధాకృష్ణ నిన్న మొన్న అడిగాడు, ఏమడిగాడంటే నువ్వు అంతకన్నా మించిస్తున్నావంట కదా, వాళ్ళు 72 లక్షల కోట్ల రూపాయల ఇది ఇస్తుంటే నువ్వు 7.5 లక్షల కోట్ల పైన నీ సంక్షేమ పథకాలు హామీలన్నీ అమలు అవ్వాలంటే ఇస్తున్నావంట కదా. దానికి ఒక కుర్రాడు కూడా, దానికి chandrababu చెప్పిన విధానము అదంతా మీరు చూసే ఉంటారు. ఒక కుర్రాడు అడిగాడు, అన్నా మీరు ఏపీ సంక్షేమ పథకాల వల్ల అప్పుల పాలైపోతుంది, శ్రీలంక అయిపోతుంది అన్నారు కదా, మీరు ఇస్తున్న దాన్ని ఏమడగాలంటే, మనం ముందే చెప్పాం 20 లక్షల ఉద్యోగాలని కల్పన చేస్తామని. 20 లక్షల ఉద్యోగాల కల్పన అంటే దాని అర్థం ఏంటంటే భారీ ఎత్తున సంపద సృష్టించడం, సంపద సృష్టించడం వెనకాల నుంచి సంక్షేమ పథకాలు ఇస్తామని ఒక కట్టుకథ చెప్పాడు లోకేష్. నిజంగా ఇవన్నీ జరిగేవి కాదు, వాళ్ళు ఇవన్నీ ఆ తర్వాత మేము ఆ రోజు అన్నాము, ఆ తర్వాత మేము చెప్పింది కుదరలేదని చెప్పి వాళ్ళు ఏం బ్యాగులు సర్దుకోవాలో అది సర్దుకోవడం అనేది ఒకటి జరుగుద్ది. ఫైనల్గా ఇప్పుడు సబ్జెక్ట్ ఇది కాదు, ఏపీలో ఎవరు గెలుస్తున్న సబ్జెక్టు, దాని మీద ఎన్ని కోట్ల రూపాయల ఇది జరుగుతుంది అనేది ఒక సబ్జెక్టు. ఇది చాలా బీభత్సమైన ఇవి పెడుతున్నారు, బెట్టింగ్లు పెడుతున్నారు, ఎక్కడ చూసినా బెట్టింగ్లు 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 బెట్టింగ్లు. దానికి తోడు ఎలక్షన్ కమిషన్ కూడా బీభత్సంగా టైం ఇచ్చింది, సుమారు 20-21 రోజులు ఇచ్చింది. ఈ టైమింగ్ కూడా ఒక బెట్టింగ్ రాయిళ్ల పాలిట వరమైంది. భీమవరం అయితే ఎటు నుంచి ఎటు చూసినా కానీ విపరీతమైన ఇది బెట్టింగ్ నడుస్తుంది. వైసీపీ వస్తుంది, tdp వస్తుంది. tdp మీద అటువైపు మొగ్గు ఎక్కువ ఉంది, ఎందుకంటే గోదావరి జిల్లాలో tdp వైపు కూటమి వైపు మొగ్గు ఎక్కువ ఉంటుంది. ఇకపోతే కుప్పంలో గెలుస్తాడా ఓడుతాడా, అసలు కొన్ని సర్వేలు అయితే కుప్పం అనేది ఓడిపోవచ్చు, మంగళగిరి పరిస్థితి ఎలా ఉన్నా అని కొన్ని సర్వేలు భరత్కి ఇచ్చాయి అక్కడ. ఇకపోతే ఇంకా మాట్లాడితే 88 గ్యారంటీగా కొందరైతే పాపం వాళ్ళు సామాజిక వర్గాన్ని బట్టి చూస్తే వాళ్ళేమో కమ్మవాళ్ళు, అక్కడ చూస్తే ఏమో గ్రౌండ్ రిపోర్ట్ని సచ్చినట్టు ఇవ్వాలి, అలా ఇచ్చిన కొన్ని సంస్థలు ఉన్నాయి. ఆ సంస్థలు కూడా 88 వైసీపీకి ఇచ్చిన తర్వాతే మాట్లాడుతున్నాయి అన్నమాట. మిగిలిన వాటిలో టఫ్ ఫైట్ ఉంటుంది, ఆ టఫ్ ఫైట్లో ఎవరు గెలుస్తారో చెప్పలేము. అందులో కొన్ని ఉన్నాయి, నగిరి, రాజమండ్రి సిటీ, రాజమండ్రి రూరల్, ఇలాంటి కొన్ని ఉన్నాయి. ఈ కండిషన్లో ఏపీలో బెట్టింగ్ల యొక్క విలువ నాకు తెలిసినంత వరకు 500 కోట్లు మినిమం అనుకుంటున్నా. చిన్న చిన్న పిల్లలు మాట్లాడేసుకుంటున్నారు ఫోన్లో, చాటింగ్లో అంతా. నేను నా పక్కన ఒక అతను ఫ్లైట్లో కూర్చొని వస్తుంటే వాళ్ళిద్దరు టకటక చాటింగ్ కొట్టుకుంటున్నారు. ఏందని చూస్తుంటే వైసీపీ వస్తుంది, tdp వస్తుంది, బెట్ ఎంత ఇదే. అంటే భూమి ఆకాశాల మధ్య ఎక్కడ చూసినా ఇప్పుడు నేను కానీ ఈ కాయిన్తో ఇదేసినట్టు, లేకపోతే మా ఆవిడని పిలిచి ఈ 2 వేళ్ళు ఏదో ఒకటి పట్టుకో అన్నట్టు. ఇప్పుడు నాకైతే 2 పట్టించుకున్నా, రెండుట్లో కలిపి నాకు వైసీపీ వస్తుందని తెలిసింది. ఫైనల్గా ఏం చేద్దామంటారు? మా బ్రౌనీని పిలిచి పట్టుకోమని చెప్పనా? ఒక నిమిషం ఆగండి. బ్రౌనీ, బ్రౌనీ, అది రావట్లే బద్దకస్తురాలు. మూడో పార్ట్ ఏం చేద్దాం ఫైనల్గా, దీన్ని అడ్డంటే వేద్దాం. బొమ్మ బొరుసు ఏది ఉంటే అది.
మంచిగానే ఉంది.
ఏం పడితే బొమ్మ పడితే వైసీపీ అనుకున్నాం కదా ఇందాక, ఇప్పుడు బొరుసు పడితే వైసీపీ అనుకుందామా? బ్రౌనీ రావే కిందకి, కింద నుంచి. బొరుసు పడితే వైసీపీ అంటే వైసీపీ. నేనేమి ఇక్కడ ఇది చేయట్లేదండి మీకు. బొరుసు పడితే వైసీపీ, ఇది బొరుసు బొరుసు అండి, బొరుసు పడితే వైసీపీ అన్నాను చూసారండి. That's it. ఓవరాల్గా 3 వేసాను నేను, 2 సార్లు హెడ్ అండ్ టైల్ వేసాను, ఒకసారి మా ఆవిడ చేత వేళ్ళు పట్టించాను. అంటే ఇట్లా నడుస్తూ ఉంది.